విద్యావంతుడు, సమర్థ నాయకుడు ఎవరయ్యా అంటే శ్రీరామచంద్రుడు. ఇటువంటి సకల సద్గుణ సంపన్నుడు కాబట్టి పదహారు లక్షల పదహారు లక్షణాలు ఏవైతే ఒక వ్యక్తిలో ఉండాలా అటువంటి అన్ని లక్షణాలు కలిగిన శ్రీరామచంద్రుడు సాక్షాత్తు దైవ స్వరూపమైనప్పటికీ ఒక నారాయణుడికి నరుడికి మధ్యగా ఉంటూ ఒక నరుడిగా మానవునిగా జీవితాన్ని సాగించి ఆ జీవితంలోని మర్మాన్ని మన తరాలకు అందించిన మహానుభావుడు, మహనీయుడు. మీరు ఎవరు చూసినా ఆనాడు వాల్మీకి నుంచి విశ్వనాథ సత్యనారాయణ దాకా, ఆంజనేయ స్వామి నుంచి రాజాస్వామి గారి దాకా ఎవరిని చూసినా కీర్తించేది శ్రీరామచంద్రుడే. నమో విగ్రహనామ నర్మాని అంటే శ్రీరామచంద్రుడు సర్వ ధర్మ స్వరూపుడు అని సాక్షాత్తు ఒక రాక్షసుడే కీర్తించాడు. శ్రీరామచంద్రుడు తన క్షత్రుడైనప్పటికీ అనేక మందితో స్నేహం చేశాడు. రాక్షసుడైన విభీషణ్తో స్నేహం చేశాడు, వానరుడైన సుగ్రీవుడితో స్నేహం చేశాడు, ధర్మం కోసం ఒక పక్షి జటాయువుతో కూడా స్నేహం చేశాడు. అటువంటి శ్రీరామచంద్రుడు ఇవాళ ఈ అశేష హిందూ కోటి జనానికి ఒక ఆదర్శ పురుషుడు. అందుకనే తరతరాలు ఇన్ని త్రేతాయుగం నుంచి ఇన్ని యుగాలు గడిచిన శ్రీరామచంద్రుణ్ణి ఈ భారతదేశంలోనే కాదు ప్రపంచంలో ఉంటున్న హిందూ మతాన్ని ఆచరించే ప్రతి ఒక్కరు కూడా ఆదర్శవంతంగా భావిస్తారు. ఇన్ని సంవత్సరాల యుగాల తర్వాత కూడా శ్రీరామచంద్రుని తలుచుకోకుండా ఏ వ్యక్తి తన జీవితాన్ని తన రోజును ప్రారంభించడు. అటువంటి మహనీయుడి ఇవాళ జన్మదినం సందర్భంగా శ్రీరామ నవమి మనం జరుపుకుంటూ ఇంత అనంతపురం పట్టణంలో ఇంత పెద్ద ఎత్తున ఇవాళ శోభాయాత్రకు పాల్గొంటున్న అశేష రామ భక్త కోటి జనానికి ఈ సందర్భంగా నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. మిత్రులారా, హిందుత్వం హిందుత్వం అనేది ఒక జీవన విధానం. అనేక సంస్కృతులు ఉన్నప్పటికీ కూడా హిందుత్వానికి ఉంటున్న సంస్కృతి గొప్పతనం, వైభవం మరే ఇతర సంస్కృతికి ఈ ప్రపంచంలో ఏ ధర్మానికి లేదు. అటువంటి గొప్పతనం, ఒక ఉత్కృష్టమైన సంస్కృతి సంప్రదాయాలు మన సొంతం. అనేక మంది మునులు, ఋషులు, అనుభవజ్ఞులు తమ అనుభవాన్ని రంగరించి మేళవించి మనకు అందించిన అందించిన మహా వారసత్వ సంపద మన సొంతం. అటువంటి సంస్కృతి ఈ ప్రపంచంలో ఏ చోట లేదు. అయినప్పటికీ కూడా హిందుత్వం అంటే ఒక సంకుచిత భావంతో కూడుకున్నదిగా అసత్య ప్రచారం కొన్ని రాజకీయ పార్టీలు కానీ కొన్ని సైద్ధాంతిక విభేదాలు కలిగిన వాళ్ళు కానీ ప్రచారం చేస్తుంటారు. హిందుత్వం అనేది ఒక జీవన విధానం. ఇటువంటి ఉత్కృష్టమైన సంస్కృతి ఏ ప్రపంచంలో ఏ దేశంలోనూ ఎవరికీ లేదన్న విషయాన్ని అటువంటి అజ్ఞానులు భావించాల్సి ఉంది. రామాయణం రామాయణం చదవని వాడు అజ్ఞానుడు, రామాయణం చదివిన సకల సద్వివేక చేతనములు కలుగును అని చెప్పారు. అంటే రామాయణం చదివితే చాలు జీవితంలో ఏ రకంగా జీవించాలా, ఏ రకంగా మనుషులతో వ్యవహరించాలా, ఏ రకంగా తన జీవిత కాలాన్ని నడపాలి అనే విషయాన్ని రామాయణం ద్వారా తెలుస్తుంది. దాంట్లోనే హిందుత్వంగా మనం చెప్పుకుంటుంటాం. హిందుత్వాన్ని ఒక సంకుచిత భావంగా చూపిస్తే క్రమంలో ఇవాళ అనేక రకాలైన వాదనలు వినిపిస్తున్నారు. ఎన్ని మన ఆ ఈ ఎవరు ఎవరిని అడిగినా, ఊర్లో చిన్న పిల్లల్ని అడిగినా, ఎనభై సంవత్సరాల ముదుసలు అడిగినా, లేదా అమెరికాలో ఉంటున్న వాళ్ళని ఎవరిని అడిగినా కూడా, అయ్యా శ్రీరామచంద్రుడి జన్మస్థానం ఏదంటే అందరూ చెప్పేది అందరూ చెప్పేది అది నరేంద్ర మోడీ గారు వచ్చో రఘునందన్ రావు గారు వచ్చో అయోధ్య శ్రీరాముడి జన్మస్థానంగా చెప్పలేదు. తరతరాలుగా అనేక మంది చాలా మంది చరిత్రకారులు చెప్పారు, తరతరాలుగా ఉంది. భక్త రామదాసు భక్త రామదాసు కూడా తన అయోధ్యలో శ్రీరామచంద్రుడు పుట్టాడని కీర్తిస్తాడు. విలియం ఫించ్ అని ఒక సాహిత్యకారుడు కూడా వచ్చి, హిస్టోరియన్ కూడా వచ్చి భారతదేశానికి వచ్చి పదహైదు శతాబ్దంలోనే అయోధ్యలో, కానీ అయోధ్యలో శ్రీరామచంద్రుడు జన్మించాడా? ఎక్కడ ఉన్నాయి? మీరు సాక్ష్యం ఏమన్నా ఉందా? ఆధారాలు ఉన్నాయా? డాక్యుమెంట్ ఉందా అని కొంతమంది మూర్ఖులు ఈ దేశంలో అడుగుతా ఉన్నారు. అనేక సంవత్సరాల దశాబ్దాల శతాబ్దాల పోరాటం, దాదాపు ఐదు లక్షల మంది బలిదానం, లక్ష మంది పైగా లక్ష పైగా ఈ లిటిగేషన్లు, వాటిని అన్నింటినీ అధిగమించి మన గౌరవ ప్రధానమంత్రి ఈ దేశానికి ప్రధానమంత్రి అయిన తర్వాత ఆ ఏవైతే లీగల్ గా ఉంటున్నాయో వాటిని అన్నింటినీ అధిగమించి అద్భుతమైన భవ్యమైన దివ్యమైన మందిరాన్ని, శ్రీరామచంద్రుడి మందిరాన్ని అయోధ్యలో ఆయన జన్మస్థానంలో ప్రతిష్టాపించి బాలచంద్రుడి బాలచంద్రుడిని ఖైదు చేశారు కొన్ని రాజకీయ పార్టీలు కొన్ని సంవత్సరాల పాటు. కేవలం ఒక మతాన్ని సంతుష్టీకరణ చేయడం కోసము, లేదా ఈ చరిత్రను వక్రీకరించడం కోసము, లేదా తద్వారా మతాల మధ్య వైషమ్యాలు పెంచి రాజకీయ లబ్ధి పొందడం కోసము కొన్ని రాజకీయ పార్టీలు సంబంధించేశాయి. కానీ ఈ దేశంలో నూట నలభై ఐదు కోట్ల మంది ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా భారతీయులే అనే విధానాన్ని నరేంద్ర మోడీ గారు ఇవాళ సబ్కా సాత్ సబ్కా విశ్వాస్ పేరుతో తీసుకొచ్చారు. ఎవరి పట్ల ఎటువంటి వివక్ష లేకుండా అందరికి కూడా అభివృద్ధి ఫలాలను అందిస్తూ, అందరికి కూడా సంక్షేమ పథకాలను అందిస్తూ, ఇవాళ అందరి జీవితాల్లో వెలుగులు నింపుతూ ఆ సాక్షాత్తు శ్రీరామచంద్రుడు ఏ మార్గాన్ని ఎంచుకున్నాడో ఆయన అడుగుజాడల్లో నడుస్తూ ఒక ఆదర్శ ధర్మ పరిపాలకుడిగా ఇవాళ నరేంద్ర మోడీ గారు ప్రపంచం ముందు ఒక విశ్వ నాయకుడిగా ఉన్నారంటే ఆయనకి ఆదర్శం ఆ శ్రీరామచంద్రుడు అనే విషయాన్ని మనం అర్థం చేసుకోవాలి. మిత్రులారా, మనం చాలా దూరం శోభాయాత్ర చేయాల్సి ఉంది. మనకు ముఖ్య అతిథిగా ఇవాళ రఘునందన్ రావు గారు తెలంగాణ నుంచి వచ్చారు. రఘునందన్ రావు గారి గురించి మీకు ప్రత్యేకంగా పరిచయం అవసరం లేదు. కొన్ని దశాబ్దాలుగా ప్రజల పక్షాన పోరాడుతూ, హిందుత్వం కోసం పోరాడుతూ, ఇవా ఒకసారి కాదు ఒకసారి ఎమ్మెల్యేగా ఎవరైతే అహంకారంతో విర్రవీగారో వారి అహంకారాన్ని తుత్తునీయులు చేస్తూ వారి సొంత జిల్లాల్లోనే ఎమ్మెల్యేగా గెలవడమే కాకుండా అదే పార్లమెంటులో పార్లమెంట్ సభ్యుడిగా గెలిచి ఇవాళ తెలంగాణ సమస్యల్ని పార్లమెంటు వేదికగా వినిపిస్తున్న నాయకులు ఇవాళ వారు ముఖ్య అతిథిగా వచ్చారు. వారిని వారు మాట్లాడతారు. వారు మాట్లాడిన తర్వాత మనం శోభాయాత్ర చేసుకున్నాక దివ్యమైన భవ్యమైన మన జరుగుతున్న శోభాయాత్ర హిందూ గుండెల్ని, ప్రతి హిందూ గుండెల్ని కదిలించాల్సిన అవసరం ఉంది. ఇవాళ వేల మందితో జరుగుతున్న ఈ శోభాయాత్ర వచ్చే సంవత్సరానికి లక్షల మందితో అనంతపురం నడిబొడ్డున జరగాల్సిన ఉంది. ఈ సందర్భంగా మరొక్కసారి మీ అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, భారత్ మాతా కీ.